Audio Jungle.
Janasena పార్టీలో భారీగా చేరికలు. జనసేన పార్టీ ఉమ్మడి విశాఖ జిల్లా అధ్యక్షులు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సమక్షంలో గురువారం పెందుర్తి కార్యాలయంలో నర్సీపట్నం నియోజకవర్గానికి చెందిన పలు పార్టీల నాయకులు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. నర్సీపట్నం మండల vice M P P Innam Ratnam, Innam Ramana, Narsipatnam Y C P senior నాయకులు మీసాల సత్యనారాయణ, నాతవరం మండలం వైసీపీ మాజీ యూత్ అధ్యక్షులు పోలుపర్తి శ్రీనివాస్, రెల్లి హక్కుల రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఎర్రంశెట్టి పాపారావు, భవన నిర్మాణ సంఘం అధ్యక్షులు పసుపులేటి అప్పలనాయుడు, బొగ్గు మోహన్, దుర్గాప్రసాద్, అడ్డూరి రామారావు, దేవర సత్యనారాయణమూర్తి, మామిడి అరుణ తదితరులు నర్సీపట్నం జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజాన వీర సూర్యచంద్ర ఆధ్వర్యంలో పంచకర్ల రమేష్ బాబును కలిసి పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా రమేష్ బాబు మాట్లాడుతూ పార్టీలో చేరిన వారు అంకిత భావంతో పనిచేయాలన్నారు. జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయాలు, సిద్ధాంతాలకు అనుగుణంగా నడుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఊడి చక్రవర్తి, జిల్లా కార్యదర్శి పంచుడ హరినాథ్, అల్లాడ సురేష్, గొలుగొండ మండల అధ్యక్షులు గండం దొరబాబు నాయకులు పాల్గొన్నారు.
మనం బలంగా ఉంటే ఆటోమేటిక్గా రేపొద్దున్న ఇప్పుడు మొన్న మేము పెందుర్తి అడగాలి, అనకాపల్లి ఎలమంచిలి అడగాలని కాదు, మనం ఎంత బలంగా ఉండాలంటే రేపొద్దున్న అనకాపల్లి పార్లమెంట్లో ఏడుకి ఏడింట్లు ఏది అడగాలో అధ్యక్షుల వారికి కూడా కన్ఫ్యూజ్ వచ్చే విధంగా మనం బలపడాలి. దయచేసి ఆ విధంగా మీరు కృషి చేయండి. స్థానిక సంస్థల్లో వాటాల్లో కానీ, నామినేటెడ్ పోస్టుల వాటాల్లో కానీ మనం అడగాలంటే ముందు మన బలం కనపడాలి. ఎందుకంటే ఇవననే వ్యక్తికి కూడా రేపొద్దున్న ఏ ఇబ్బందులు అన్న ఒక భయమో గౌరవమో భక్తి ఉండాలి. అది రావాలంటే ఏం చేయాలో చేయాలో మీకు ఎంతకన్నా నేను చెప్పక్కర్లేదు. దపదపాలుగా మనం కూర్చుంటాం కాబట్టి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. మీ అందరికీ జనసేన కుటుంబంలోకి స్వాగతం పలుకుతూ మనందరం కూడా అన్నదమ్ముల్లాగా కలిసి పనిచేసుకుందాం. సోదరిమని అన్నదమ్ములు అనగానే మరి సోదరిమని కూడా ఉంది. జన సైనికులు కానీ వీర మహిళలు కానీ అందరూ కూడా మనం కలిసి పనిచేసుకుందామని చెప్పి తెలియజేస్తూ మీ నమ్మకాన్ని, మీ తాలూకా గౌరవాన్ని ఎక్కడ తగ్గకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని మరొకసారి మీకు హామీ ఇస్తూ మీ అందరికీ స్వాగతం.
రమేష్ బాబు గారి నాయకత్వం, రమేష్ బాబు గారి నాయకత్వం, రమేష్ బాబు గారి నాయకత్వం, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.